మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. సంధ్యా థియేటర్ సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. allu arjun గారి సినిమా పుష్ప 2 రిలీజ్ సందర్భంగా allu arjun గారి అభిమాని కుటుంబం రావడం, అక్కడ రేవతి అన్న ఒక ఆవిడ మహిళ మృతి చెందటం, అలాగే వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ హాస్పిటల్లో ఇప్పటి వరకు ఐసీయూలో ఉండటం, ఇప్పుడిప్పుడే కోలుకోవటం, ఇవన్నీ మనం చూసామండి. రకరకాలుగా అంటే అన్ని పార్టీలు, తెలంగాణలో అయితే బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ రెండు కూడా allu arjun సపోర్ట్ చేయడం జరిగింది. నేనైతే పర్టికులర్గా వేణుస్వామితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఒక పిల్లిని తీసుకెళ్ళి రూములో బంధించినట్లయితే అది పులిలా అవుతుంది. మీరు allu arjunని ఒకరోజు జైలుకి పంపించడం వలన ఆయనలో కసి పెరిగి ఆయన కూడా పాలిటిక్స్లోకి రావడానికి అవకాశం ఉంది, ఆయన ఫ్యూచర్లో ఆయన ఒక చీఫ్ మినిస్టర్ అవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఆయన ఒక జ్యోతిష్యంలాగా చెప్పారన్నమాట allu arjun గురించి. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో మనం చూసాం. చాలామంది ఏంటంటే ఒక వాదన, revanth reddy గారు ముఖ్యమంత్రిగా allu arjun మర్చిపోయాడు, ఆయన పేరు ప్రస్తావించలేదు, అందుకే అది కక్ష పెట్టుకుని ఆయన్ని జైలు పంపించడం జరిగిందని చెప్పేసి ఒక వాదన అన్నమాట. అయితే ఇంతమంది స్పందిస్తున్నా సరే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇంతవరకు ఎందుకు స్పందించలేదు, దీని మీద ఎందుకు ఆయన మాట్లాడట్లేదు, ఆయన మనసులో ఏముంది, ఇది allu arjun చేసింది కరెక్టా లేదంటే revanth reddy గారు చేసింది కరెక్టా, ఇవన్నీ తెలుసుకోవాలి అందరికీ ఉందండి. ఇది అంటే pawan kalyan అభిమానులు కానీ, తెలుగు రాష్ట్రాలు మొత్తం తెలంగాణ వాళ్ళు, అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అందరూ కూడా ఏం అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, pawan kalyan గారు ఏం చేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళు చేసింది జైలుకి పంపించటం, పోలీస్ స్టేషన్కి పిలిపించడం ఇవన్నీ కరెక్టేనా అన్నీ చూసినట్లయితే ఆయన మీడియాతో మాట్లాడుతూ pawan kalyan గారు allu arjun ఎప్పుడైతే తన అభిమాని అయినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి రేవతి మరణించిందో ఇమీడియట్గా వెళ్ళి పరామర్శించినట్లయితే కొంత ఊరట ఉండేది, వాళ్ళని ఓదార్చి ఉన్నట్లయితే చాలా మంచి పని చేసినట్లు అయ్యేది, వాళ్ళకి ఇంత ఇంటెన్సిటీ ఇంత గొడవ రావడానికి అవకాశం ఉండేది కాదు. ఎప్పుడైతే మరి allu arjunని వెళ్ళకపోవడం, పరామర్శించకపోవడం, పట్టించుకోకపోవటం, అట్లీస్ట్ ఆ టీం వాళ్ళైనా, పుష్ప టీం వాళ్ళైనా, ఆ డైరెక్టరు లేకపోతే ఆ టీం వాళ్ళు, ప్రొడ్యూసర్సు లేదంటే ఆ సంధ్యా థియేటర్ వాళ్ళు ఎవరో ఒకరు వెళ్ళి పరామర్శించాల్సింది. అది గోటితే పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నారని చెప్పేసి pawan kalyan గారు అన్నారన్నమాట. అయితే revanth reddy గారిని మర్చిపోయారు allu arjun, ఒక చీఫ్ మినిస్టర్గా గుర్తించలేదు అనే మాటని ఆయన ఆ రేంజ్ ఎప్పుడో దాటేశాడు. revanth reddy గారు అది రేంజ్ ఎప్పుడో దాటాడు ఆయన.
అటువంటివి అసలు పట్టించుకోరు, దానికి సంబంధం లేదు అని చెప్పారన్న. ఇదే పరిస్థితి revanth reddy గారి పొజిషన్లో allu arjun గారు ఉన్నట్లయితే ఆ revanth reddy గారినైనా సరే ఆయన్ని కూడా జైలుకు పంపించడం తప్పదు. చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా అతను విఐపి అని కానీ, సినిమా యాక్టర్ కానీ, లేదంటే అతను జడ్జి అనో పోలీస్ అనో ఎవరికి ఈ చట్టం అనేది చుట్టం కాదు. తెలివితేటలుగా ఇక్కడ ఉపయోగించలేదు, వాళ్ళు అశ్రద్ధ వహించారు, కుటుంబాన్ని పట్టించుకోలేదు. మొట్టమొదట్లో ఒక 10 లక్షలు అన్నారు, 25 లక్షలు అన్నారు, ఇప్పుడు అయితే 2 కోట్ల వరకు ఇచ్చారు. అలాగే ఉద్యోగాన్ని కూడా ఆయనకి, అంటే ఆ రేవతి భర్త గారికి ఉద్యోగం కూడా ఒక ఆఫర్ చేసినట్లు తెలిసింది. అయితే ఇవన్నీ కూడా మొట్టమొదటి రోజునే చేసి ఉన్నట్లయితే ఇంత గొడవ ఉండేది కాదు, ఈ జైలు సంగతి కానీ ఇవన్నీ కానీ ఉండేది కాదని చెప్పేసి ఈ pawan kalyan గారి అంటే ఆయన అన్నదాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ కూడా పునరావృతం కాకూడదు. ఇది విఐపీలు అంటే సినిమా యాక్టర్లే కాదు, ఇంకా ప్రముఖులు అంటే వాళ్ళు క్రౌడ్ పూలింగ్ అంటే క్రౌడ్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు క్రికెటర్లు అవ్వచ్చు, ఏదన్నా ఒక లేకపోతే పాప్ స్టార్ అవ్వచ్చు, సింగర్స్ అవ్వచ్చు, క్రికెటర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రజలు గుమికూడతారు, వాళ్ళకి ఇబ్బంది ఏర్పడుతుంది, వాళ్ళ ప్రాణానికి ఏమైనా హాని కలుగుతుంది అనుకున్నప్పుడు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, పోలీసు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి, వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలి, పర్మిషన్స్ తీసుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎవరికి ఎటువంటి హాని ఉండదు, అందరూ కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండటానికి అవకాశం ఉందండి. ఎప్పుడైతే pawan kalyan గారు స్పందించారో చాలామంది ఏమన్నారంటే, ఇప్పుడు తెలిసింది ఆ రెండు కుటుంబాల మధ్య ఏవో మనస్పర్ధలు ఉన్నాయి, అందుకే లేదంటే మొట్టమొదటే pawan kalyan గారు కూడా మొట్టమొదటే స్పందించేవారు కదా. ఇంకా దీంతో ఎప్పుడైతే ఆయన స్పందించారో ఆయన చెప్పింది చట్టం ప్రకారం నడుచుకోవాల్సిందే, ఆయన చేసింది తప్పు అని చెప్పడంలో ఆయన ఎక్కడ కూడా pawan kalyan ఎక్కడ కూడా వెనకాడలేదు. దీన్ని బట్టి చాలామంది ప్రజలు కానీ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ కుటుంబాల్లో ఏ ఏ మనస్పర్ధలు ఉన్నాయి, ఈ కుటుంబం అంతా ఒకేలాగా లేదు, ఏ గొడవలు ఉన్నాయి, పైకి చెప్పుకోలేని గొడవలు ఉన్నాయి అని అంటున్నారు. కానీ అవి అందరికీ మనందరికీ తెలుస్తూనే ఉంది. అంటే యాటిట్యూడ్, allu arjun గారి యొక్క యాటిట్యూడ్, ఆయన యొక్క వైఖరి, ఆయన ఎలా మాట్లాడుతున్న పద్ధతి, ఆ సినిమా డైలాగులు ఇవన్నీ చూస్తుంటే ఎక్కడా తగ్గేదిలే అని చెప్పేసి అంటుంటే మరి అది ఎంతవరకు నిజం? ఆ డైలాగులు చెప్పడం అది పర్టికులర్ కుటుంబాన్ని, చిరంజీవి గారి కుటుంబాన్ని టార్గెట్ చేసి చెప్పారా లేదా సినిమాలో ఉందా? ఇవన్నీ కూడా ఇకపై allu arjun గారు ఇకనైనా ఆయన జాగ్రత్తగా ఉంటారని, మరి ఇటువంటి సంఘటనలు ఆయన అర్జునే కాదండి, ఎటువంటి వాళ్ళు హీరోలు, క్రౌడ్ పుల్లింగ్ ఉన్నటువంటి చేసేవాళ్ళు ఎవరైనా సరే విఐపీలు, సెలబ్రిటీలు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.